Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను శివ.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, నెల్లూరు.
ఈ మధ్య కాలంలో సరిగ్గా గమనించినట్లయితే ఒక వన్ అండ్ టూ ఇయర్స్ నుంచి ప్రతి సినిమా కూడా Postpone అవుతా వస్తుంది. ఎప్పుడైనా ఆలోచించారా? చిన్న సినిమాలు Postpone అయితే మనం పెద్ద పట్టించుకో, బట్ పెద్ద పెద్ద భారీ బడ్జెట్ పెట్టుకున్నటువంటి సినిమాలు కూడా Postpone అవుతూ వస్తున్నాయి. సో దీనికి సంబంధించి ప్రెసెంట్ లో మనకి నాలుగు సినిమాలు ఉన్నాయన్నమాట భారీ బడ్జెట్ తో వస్తున్నటువంటి సినిమాలు. అందులో first movie Harihara Veeramallu. So Krish Jagarlamudi direction రావాల్సినటువంటి ఈ సినిమా ప్రెసెంట్ డైరెక్షన్ అయితే మారిందనమాట. సో ఇందుకు గల కారణం సినిమా లాగ్ అవడమే. టూ థౌసండ్ ట్వంటీ వన్ లో స్టార్ట్ చేసినటువంటి ఈ project still two thousand twenty five వచ్చినప్పటికీ కూడా ఇంకా రిలీజ్ అవుతుందా లేదా అని ఆలోచనలో ఉన్నారు. సో అందువల్ల ప్రొడ్యూసర్స్ కి సంబంధించి కూడా ఆడియన్స్ నుంచి చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. ఉంటే ఒక మాట మీద స్టిక్ ఆన్ అవ్వండి, ఎందుకు ఇట్లా మారుస్తున్నారని. సో ప్రెసెంట్ మే నైన్త్ అని చెప్పి అఫీషియల్ గా అనౌన్స్ చేసినప్పటికీ కూడా ఇప్పటికీ వస్తుందా రాదా డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇంకా పవన్ కళ్యాణ్ గారి షూటింగ్ కాస్త బ్యాలెన్స్ ఉందని, డబ్బింగ్ బ్యాలెన్స్ ఉందని చాలా మంది మాట్లాడుతున్నారు. సో సినిమాకి సంబంధించి ఎందుకు ఇంత లాగ్ చేస్తున్నారు, అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ తర్వాతనే వస్తుంది క్లారిటీ ఇచ్చేవచ్చు కదా. సో ఎందుకు ఇట్లా ఇప్పుడు వస్తుంది, వద్దు Postpone చేద్దాం, మళ్ళీ ఒక డేట్ చెప్పి మళ్ళీ Postpone చేసుకుంటే ఎందుకు తీసుకెళ్తున్నారని ఫ్యాన్స్ అయితే మంచి ఫైర్ మీద ఉన్నారు. సో చూడాలి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో అయినా హరిహర వీరమల్లు వస్తుందా లేదా అని. ఇక నెక్స్ట్ గా చూసుకున్నట్లయితే రెబల్ స్టార్ ప్రభాస్ అన్న రావాల్సినటువంటి the Raja Saab cinema కూడాను లాగ్ అవుతూనే వస్తుంది. సో చెప్పినటువంటి డేట్ ని క్రాస్ చేసుకుని ఆహా ఇప్పుడు కాదు అప్పుడు, ఇప్పుడు కాదు అప్పుడు అని చెప్పి సినిమాని మొత్తం మీద Postpone చేసుకుంటూనే వస్తున్నారు. సో మారుతి గారి డైరెక్షన్ లో వస్తున్నటువంటి the Raja Saab cinema ఒక హర్రర్ కామెడీ థ్రిల్లర్ గా చూపించబోతున్నారు. అండ్ సినిమాకి సంబంధించి రిలీజ్ చేసినటువంటి గెటప్స్ లో ప్రభాస్ అన్న చాలా కొత్త లుక్ లో కనిపించారు. అందువల్ల సినిమా మీద ఒక మంచి హైప్ క్రియేట్ అయ్యింది. బట్ సినిమాకి సంబంధించి చూసేద్దాం అన్నటువంటి హైప్ ఏదైతే ఉందో అది మొత్తం మీద తగ్గుతూ వస్తుంది. గల కారణం సినిమా Postpone అవడం. సో ఇప్పటికీ సినిమాకి సంబంధించి డబ్బింగ్ కంప్లీట్ అవ్వలేదని చెప్పి ఒక కొత్త కారణం చెప్పి మొత్తాన్ని సినిమాని లాగ్ చేస్తున్నారు. ఇక ఇదే లిస్ట్ లో కానీ చూసుకున్నట్లయితే ఆబ్వియస్లీ మెగాస్టార్ చిరంజీవి గారి విశ్వంభర సినిమా, ఇది కూడా లాస్ట్ ఇయర్ రిలీజ్ అవ్వాల్సింది, లేదా ఇయర్ జనవరికి రిలీజ్ అవ్వాల్సింది. మళ్ళీ Postpone చేసుకుంటూ విఎఫ్ఎక్స్ ప్రాబ్లం వల్ల మొత్తానికి రీజనబుల్ గా అంటే రిలీజ్ చేసినటువంటి టీజర్ పరంగా కూడాను జనాలకి అంతగా నచ్చలేదు. అందువల్ల వశిష్ఠ గారి డైరెక్షన్ వస్తున్నటువంటి ఈ సినిమాకి విఎఫ్ఎక్స్ ని చాలా గ్రాండ్ గా ప్లాన్ చేసుకుంటూ మొత్తానికి సినిమాని జూలైలో రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారు. సో ఇప్పటికైనా రిలీజ్ చేస్తారా లేదన్న డౌట్ ఉంది. ఇక దాంతో పాటు అనుష్క శెట్టి రావాల్సినటువంటి ఘాటి సినిమా కూడాను Postpone అవుతూ వస్తోంది. ఇక వీటన్నిటికీ ముఖ్యం కాకుండా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఈ ఫలానా సినిమా అని చెప్పి కచ్చి వేసినటువంటి first cinema Toxic. So Kannada star hero అయినటువంటి యష్ హీరోగా రాబోతున్నటువంటి the toxic సినిమాకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఖచ్చితంగా వస్తామని చెప్పి ఆల్రెడీ మూవీ టీం అంతా చెప్పింది. But still almost half year complete అవబోతున్నప్పటికీ కూడా ఇంకా ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు. ఇది గల కారణం ఏంటంటే మధ్య మధ్యలో కాస్టింగ్ ని చేంజ్ చేయడం, the main lead roles ఎవరున్నారో సో వాళ్ళకి డేట్లు షెడ్యూల్ అనేది కరెక్ట్ గా రాకపోవడం వల్ల సినిమా కాస్త లాగ్ చేసుకుంటూ వస్తున్నారు. సో ఈ విధంగా చాలా సినిమాలు ప్రెసెంట్ లాగ్ అవుతూ వస్తున్నాయి. ఇలాంటి చాలా సినిమాలు ఉన్నాయి కానీ but present two thousand twenty five రావాల్సిన సినిమాలు అనమాట ఇవి. సో వీటిలో ఏ సినిమా కోసం మీరు ఈగర్ గా వెయిట్ చేస్తున్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో షేర్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. And don't forget to subscribe S A S T V. Thanks for watching.